నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, వైశాఖ బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది, అపర ఏకాదశి.
అవును.
ఆ ఈ ఏకాదశికి ఎలా ఉంది సార్ గ్రహస్థితి, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
ఈ ఏకాదశి కనుక చూసుకుంటే ఆల్రెడీ సూర్యభగవానుడు మరొక మూడు గ్రహాలతో మొత్తం నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి. ఏకాదశి నాడు రవి చంద్రులు ఉండేటువంటి డిస్టెన్స్ని బట్టి మనం రెమెడీ చేసుకుంటూ ఉండాలి. ఈ ఏకాదశి ప్రత్యేకంగా ఎవరైతే చేస్తారో అంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు పర్టికులర్గా మోసపోయే యోగం వాళ్ళ జన్మజాతకాల్లో ఉన్నప్పుడు ఇది జరుగుతుంటుంది సర్వసాధారణ ఈ కాంబినేషన్స్ ఏర్పడ్డప్పుడు.
సార్. ఓకే.
అలాంటప్పుడు ఈ అపర ఏకాదశి నాడు ఎప్పుడైతే చంద్రరాహులు కానీ శని రాహులు కానీ కలిసినప్పుడు అపర ఏకాదశి వచ్చిందనుకోండి, ఆ సమయంలో చేసేటువంటి పరిహారం ఏం జరుగుతుంది అంటే మోసపోయేటువంటి దాని నుంచి విష్ణువు మనల్ని రక్షిస్తాడు.
ఓకే.
అంటే ఇప్పుడు మన మనసు చంద్రుడితో కలిసింది అనుకోండి, మనసు ఏమవుతుందంటే కకలా ఆశ వైపు వెళ్ళిపోతుంది. మనసు మనస్కారకుడు చంద్రుడు రాహుతో ఉన్నప్పుడు, లేదా చంద్రుడు చిన్నపిల్లలకు కారకుడు. సర్వసాధారణంగా ఎవరు మోసపోతారంటే జన్మజాతకంలో చంద్రరాహు కానీ చంద్రశని కానీ లేదా ఫోర్త్ హౌస్ పాడవడం కానీ ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి జన్మజాతకంలో చూసినప్పుడు. అందులో పర్టికులర్గా ఇది ఇంకా బలమైన కాంబినేషన్. అంటే చంద్రుడు అంటే మనస్కారుడు ఆశకి గురైంది. మనసు ఆశకు గురైనప్పుడు ఏం చేస్తాడు? ఎవడైనా మోసం ఎలా చేస్తాడు? ఆశ చూపించి మోసం చేస్తాడు.
కరెక్ట్.
అదే కాకుండా చంద్రుడు అంటే చిన్నపిల్లలకి కారకుడు. చిన్నపిల్లల మనస్తత్వం పెరిగిపోయింది వాళ్ళకి, రాహు is expanding. చిన్నపిల్లల తత్వం పెరిగినప్పుడు మోసపోతాం.
మోసపోతాం, అవును, అమాయకత్వం వచ్చేస్తుంది కదా.
ఆ అంటే అప్పుడేంటి, చంద్రుడు ఆశ డామినేట్ చేసింది, మన బుద్ధి తగ్గింది. బుద్ధిని పెంచేది ఎవరు? విష్ణువు. మనకి భగవద్గీతలో కూడా ఇంద్రియములలో మనస్సు, మనుషుల బుద్ధి యందు నేనే ఉన్నానంటాడు ఆయన. ఆయనే అని చెప్పుకున్నాడు ఆయన కదా. అలాగా మీ బుద్ధి ప్రచోదితం అవ్వాలి అంటే చేయాల్సింది ఏకాదశి. అందులో పర్టికులర్గా ఏమండి నాకు మోసం జరుగుతుందేమో అని భయం ఉందనో, లేకపోతే మరి కొంతమందికి నీటి గండాలు ఉంటాయి, జలరాశుల్లో కాంబినేషన్ కదా ఇది. నీటి గండాల వల్ల ఏదైనా జరుగుతుంది, లేకపోతే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనకి మొన్న ఈ వ్యాక్సినేషన్స్ తర్వాత కొంతమందికి ఇబ్బంది వచ్చింది, అది కొంతమందికి ఊపిరి వల్ల వచ్చింది, కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అటువంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ ఏకాదశి చేసుకోవడం వల్ల రోగాల నుంచి బయటపడతాం.
ఆల్రెడీ మోసపోయాము, ఇప్పుడు రాహు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అంటున్నారు కాబట్టి ఆన్లైన్ లో మోసపోయాము, ఫోన్ల రూపంలో డబ్బులు పోగొట్టుకున్నాము.
అవునండి, అవును.
ఆ మోసపోయిన ఆ ద్రవ్యం మాకు తిరిగి రావటానికి మేము చేసుకోవచ్చా అంటే what is your answer?
దానికి ఇది కాదు, కార్తవీర్యార్జున చేసుకోవాలి.
ఇది కాదు, చేసుకోవాలి మోసపోకుండా ఉండడానికి ఆల్రెడీ.
ఇది ఇంకా మోసపోకుండా ఉండడానికి మాత్రం బాగా పని ఇన్ ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా ఉండడానికి మాత్రం పనిచేస్తుంది. దానికి కార్తవీర్యార్జున చేసుకోవచ్చుగా సపరేట్గా, అది చేసుకోవచ్చు.
రైట్ రైట్ సార్, దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఒకసారి మాట్లాడుకుందాం.
మనం చెప్పుకుందాం, ఎప్పుడైనా చెప్పుకుందాము.
Right sir.
అయితే ఇదొకటి. రెండవది ఏమిటంటే ఇక్కడ చంద్రుడు పర్టికులర్గా మనకి వెహికల్స్కి ల్యాండ్స్కి కూడా కొంతవరకు కారకుడు అవుతాడు. అయితే కుజబుధుడు అవుతారు, న్యాచురల్ ఫోర్త్ లార్డ్షిప్ కదా చంద్రుడు. అందుకని ఏమిటంటే ఇటువంటివి ఏమైనా అంటే ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయబోతూ మోసపోవడము ఇట్లాంటివి జరుగుతాయి. అందుకని ఇట్లాంటివి జరగకుండా ఉండడానికి కూడా తోడ్పడుతుంది.
రైట్, మరి ఏం చేయమంటారు సార్?
దీనికి ఏం చేయాలి అంటే ఈ రోజు ప్రత్యేకంగా ధ్యానం ఎక్కువగా చేయాలి.
మెడిటేషన్.
చంద్రుడు రాహుతో కలిసి ఉన్నటువంటి రోజున్న ఏకాదశి కదా, ఎక్కువ మెడిటేషన్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. అదేవిధంగా పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి స్వామివారికి. పాయసాన్ని నైవేద్యంగా పెట్టడము సహజంగా ఏకాదశి అంటేనే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలమ్మ. మీకు శక్తి లేదు, ఆకలితో ఉంటే నేను ఉండలేను, that is different case.
అవును,
But ఉపవాసమే ఫలితం ఇస్తుంది అని శాస్త్రవచనం.
ఖచ్చితంగా
ఉపవాసాన్ని ఆయన స్వీకరించి మనకి ఫలితాన్ని ఇస్తాడట. అంటే మన పాపాన్ని పోగొట్టుకునేటువంటి ప్రక్రియ ఒకటి. మనకి పర్టికులర్గా మన భగవద్గీతలో కూడా ఎవరైతే ఫలాపేక్షతోని ఉంటారో వాళ్ళకి పాపం అంటుతుంది. ఫలాపేక్ష రా లేకుండా అతనికే మొత్తం సమర్పిస్తూ ఎవరైతే వాళ్ళ కర్మలను చేసుకుంటూ వెళ్ళిపోతారో అతనికి పాపము అంటదు అని చెప్పి శాస్త్రంలో ఉంది, మనకి భగవద్గీతలో ఉంది.
లేకుండా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్
అంటే ఏమిటి, కనీసం పదిహేను రోజులకు ఒకసారి వచ్చేటువంటి ఏకాదశి రోజైనా సరే స్వామివారికి మనం సమర్పిస్తున్నట్టుగా గనక చేయగలిగితే ఇన్ని ఈ పదిహేను రోజులు మనసు తెలుసు తెలియక ఏవో చిన్న చిన్న పాపాలు జరుగుతూనే ఉంటాయి.
వినియోగించుకోవాలి. పాపాలు జరుగుతూనే ఉంటాయి కదా.
ఏదో చేమని దొక్కేస్తాం, ఇంకోటి ఏదో జరుగుతూ ఉంటుంది. అటువంటి వాటి నుంచి బయటపడడం జరుగుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అద్భుతంగా దీనికోసం వినియోగించుకోవచ్చు. అయితే ఇది ఈ ఏకాదశి ఆదివారం వస్తుంది, భ్రష్టు పట్టిపోయింది మొత్తం అంతా కూడా.
యా అవును,
ఎందుకంటే ఆదివారం ఎన్నో నియమాలను అయితే పెట్టి ఉంచింది శాస్త్రం.
పెట్టుంచింది. అవును అవును
అసలు ఆదివారం మనం చూస్తూనే ఉన్నాము ఎంతలా నాన్ వెజ్ తినటము విపరీతంగా.
అవునవునవును అవును అవును విపరీతంగా తినడం, నాన్ వెజ్ తినకూడదమ్మా అసలు ఆ రోజు, అసలు అది ఇంకా ఘోరం.
ఆ రోజే ఆ రోజే మందు కొట్టడాలు ప్రత్యేకించి పంచమహాపాతకాలు.
పంచమహాపాతకాల్లో ఒకటి మందు కొట్టడం
రైట్ సార్, మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి.
చేయాలి.
ఎంతమంది మారుతారో అది భగవత్ అనుగ్రహం మీద ఆధారపడి.
అవును. ఇంకా అంటే ఒకటి అక్కడ ఏంటంటే అది కర్మ, అది మనం ఏం చేయలేం.
చెప్పండి.
అంటే కలి ప్రభావం వల్ల వాళ్ళకు కూడా తెలియకుండానే చిన్న చిన్న వాటికి ఆదివారం అయితే ఏమైందిలే, ఏదో ఒకటి అందరూ బాగానే ఉన్నారు కదా. అక్కడ ఏమవుతుందంటే సర్వసాధారణంగా మనిషి ఇప్పుడు జరుగుతున్న వాటి మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేస్తాడు. అంటే ఎలా అంటే, సరే మందు కొట్టని వాడేమైనా డబ్బులు సంపాదించట్లేదా, మందు కొట్టని వాడు ఏమైనా హ్యాపీగా ఉన్నాడా, మందు కొట్టేవాడు హ్యాపీ కష్టం ఉంది, కొట్టని వాడికి హ్యాపీ కష్టం ఉంది, ఇప్పుడు కొత్తగా నాకు వచ్చే కష్టం ఏంటని అనుకోవచ్చు.
కష్టం.
కానీ ఇది లాంగ్ రన్లో వాళ్ళ వంశం మీద కానీ, వాళ్ళ ఆరోగ్యం మీద కానీ, వాళ్ళ కర్మల మీద కానీ ఎఫెక్ట్ చూపిస్తుంది లాంగ్ రన్లో.
ఖచ్చితంగా.
అప్పటికప్పుడు తాత్కాలికంగా చూసుకుంటాడు అందరూ.
అవును.
అంటే నేను చూస్తుంటాను కదా సొసైటీలో, పొద్దునే నిద్ర లేవనంత మాత్రాన నాకేమైనా పోయేదే ఉంది, నిద్ర పది వరకు పడుకునేవాడు బాగానే సంపాదిస్తున్నాడు, పొద్దున్నే లేచినవాడు పెద్దగా ఏం బాగుపడ్డాడు నాకు ఏం కనిపించట్లేదు అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏంటంటే నువ్వు పొద్దున్నే పర్టికులర్గా లేచి నువ్వు చేసే సాధన వల్ల కొన్ని సంవత్సరాలకి నీకు గొప్ప లైఫ్ని ఇస్తుంది అది. నువ్వు రోజు ఇలాగే పడుకో, తెల్లారి సూర్య సూర్యోదయం అయిన తర్వాత వరకు కూడా నిద్ర లేకుండా కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని ఎఫెక్ట్ చూపిస్తుంది. ఏదో ఒకరోజు నువ్వు తాత్కాలికంగా చూసేసుకొని ఆదివారం మందు ఆదివారం మందు కొడితే ఏమిటి, ఆదివారం తలకు నూనె రాసుకుంటే ఏంటి, ఆదివారం ఏం చేసినా ఏంటి అనుకుంటే కాదు.
అంతే, ఒక్క రోజు అవ్వదు కదా ఏది. అవును.
సూర్యభగవానుడు అంటేనే సాక్షాత్ నారాయణ స్వరూపము కాబట్టి ఖచ్చితంగా నియమం పాటించాలి.
రైట్, ఖచ్చితంగా నియమాలు పాటించాలి. Right sir.
అదేవిధంగా ఏకాదశి నియమం కూడా ఏమిటి అంటే మీకు శక్తి ఉంది ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి, నేల మీద నిద్రపోవడం చేయాలి ఖచ్చితంగా, అందులో ఎటువంటి డౌట్ లేదు. మధ్యాహ్నం నిద్రపోకూడదు.
పోకూడదు ఉపవాసం ఉన్న పక్షంలో అస్సలు.
ఉదయము సాయంత్రము శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసుకుని అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామాలు చదవాలి. ఇంట్లో కూర్చు కూడా కూర్చొని చదువుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా పర్టికులర్గా వీలున్నంత మట్టుకు, అంటే వీలున్నంత మట్టుకు ఏంటి అసలు ప్రతిదీ కూడా ఈశ్వరు ఆ విష్ణువుకి సమర్పిస్తూ చేస్తున్నాననే భావంతోనే ఉండాలి, ఇంతకు మించి మరొకటి ఏం లేదు.
Right sir, right sir. అయితే మోసపోకుండా ఉండడానికి ఖచ్చితంగా ఆల్రెడీ జీవితాల్లో పలు రకాలుగా మోసపోయిన వాళ్ళకి ఇంకా భయం భయంగా ఉంటుంది, ఎవడో వచ్చి మోసం చేస్తాడో తెలియదు అనుకోవచ్చు.
యా యా
ఎందుకోసం వినియోగించుకోవచ్చో చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలు సార్.
యా
నమస్తే.
శ్రీమాత్రే నమః.